ఏపీలో ఎన్నికలు ముగిశాయి, కొత్త ప్రభుత్వం కూడా కొలువు తిరిగింది. అయితే పాత ప్రభుత్వంపై కక్ష సాధింపులకు కొత్త ప్రభుత్వం పాల్పడుతుందన్న ఆరోపణలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు kommineni srinivasa Rao గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అలాంటి అనేక రాజకీయ అంశాలు, ఈవీఎంలు అంశాలు కావచ్చు, అనేక రాజకీయ అంశాలతో ఆయనతో ముచ్చటిద్దాం. సార్ నమస్తే సార్. సార్ ముందుగా చెప్పండి, ఎందుకంటే ఏపీలో ఎలక్షన్స్ అయిపోయినాయి, నేతల మధ్య మాత్రం డైలాగ్ వారు మాత్రం ఆగట్లేదు. కక్ష సాధింపులు చర్యలకు పాల్పడుతుందని వైసీపీ అంటుంది, మేము అలాంటిది ఏం చేయట్లేమని tdp అంటుంది. ఎట్లా చూడవచ్చు మీరు?
అంటే ఏ ప్రభుత్వం ఉన్నా ఇంకొక రాజకీయ పార్టీ మీద కక్ష సాధించుకునే విధంగా ఎవరూ చేయకూడదు. అది tdp కైనా వైసీపీకైనా వర్తిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో ఈ స్థాయిలో ఇప్పుడు జరగలేదు నాకు గుర్తున్నంత వరకు. ఎక్కడైనా ఓటీఆర్ జరిగితే జరిగి ఉండొచ్చు.
అవును,
అది వ్యక్తిగత కక్షలను జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ వారు కానీ వారికి మద్దతు ఇచ్చే మీడియా కానీ దానికి రాజకీయ రంగు పులిమి ఆ రోజుల్లో పెద్ద ఎత్తున రచ్చ చేశాయి. సో వెంటనే గవర్నమెంట్ కూడా చర్య తీసుకునే పరిస్థితి ఉండేది ఆ రోజుల్లో. కానీ దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియరు, ఆయన అంత 14 ఏళ్ళు దాటిపోయి ఇప్పుడు 15 మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు, మళ్ళీ 16 ఏళ్ళు ప్రతిపక్ష నేత. ఇంత అవకాశం దేశంలోనే ఇంకెవరికి వచ్చి ఉండదు. అలాంటి వ్యక్తి నేతృత్వంలో ఇప్పుడు ఈ రకమైన హింసాకాండ జరగడం, సిద్ధమని మేము ఇది సిద్ధంగా సారీ సిద్ధం రెడ్ బుక్ సిద్ధం అని ఇట్లా హోర్డింగ్లు పెట్టడం, ఇవన్నీ కూడా అంత మంచి సంప్రదాయం కాదు, మంచి ట్రెండు కాదు.
రెడ్ బుక్ సిద్ధమని.
మరి చంద్రబాబు గారు ఎందుకు ఆ విషయంలో ఆప్ చేసుకుంటున్నారో నాకు తెలియదు కానీ, బట్ దానివల్ల టెంపరీగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి నష్టం జరుగుద్దేమో కానీ, బట్ లాంగ్ రన్లో tdp కే నష్టం జరుగుద్ది. అట్లా ఎవరు వ్యవహరించినా కూడా, సపోజ్ వైసీపీ వ్యవహరించింది అనుకోండి, లాంగ్ రన్లో వాళ్ళకి నష్టమే తప్ప లాభం ఉండదు. సో అది మనం రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి తెలుసు ఆ విషయం. అయినప్పటికి కూడా ఈ షార్ట్ టైం, షార్ట్ బెనిఫిట్స్ కోసం, షార్ట్ లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ కోసం, లేదా కక్ష, ఒక రకమైన కోపం, కక్ష వీటితోటి ఇట్లా చేస్తుంటారేమో రాజకీయ నాయకులు. బట్ ఈ మధ్యకాలంలో దాదాపు 400 చోట్ల ఈ హింస జరిగింది.
అవును
దానికి ప్రతిగా కూడా వీళ్ళు కూడా కొన్ని చోట్ల హింసకు పాల్పడ్డారు ప్రతిగా, ఎక్కువ సందర్భాల్లో నా దృష్టికి వచ్చినంతవరకు వీళ్ళందరూ. ఎందుకంటే ఓడిపోయిన వాళ్ళు జనరల్గా ఈ ఎదురుదాడి దాడి చేయడానికి సాహసించరు, భయపడతారు. ఎందుకంటే పోలీస్ యంత్రాంగం అంతా తెలుగుదేశం చేతిలో ఉంటుంది, ఏదైనా చిన్న తేడా వస్తే వాళ్ళు ఇబ్బందులు పడాలి. అట్లా అని చెప్పి పిల్లినైనా గదిలో పెట్టి బంధిస్తే ఏమవుతుందో తిరగబడద్దు కదా.
అవును
అట్లా కొన్ని చోట్ల గొడవలు జరిగి వీళ్ళు కూడా కొన్ని చోట్ల, ఉదాహరణ కర్నూలు జిల్లాలో ఎక్కడో ఒకళ్ళు హత్యకు గురయ్యారంట. అయితే చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఆ హత్య గురించి మాట్లాడారు తప్ప అసలు ఇట్లా ఎవరు కొట్టుకోవద్దు, హింస మంచిది కాదు, దేశానికి మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదని వాళ్ళు ఒక్క మాట కూడా అనకపోవటం నాకైతే బాధ అనిపించింది. అది సరే వాళ్ళ ఇష్టం అనుకోండి, వాళ్ళ పాలసీ ఏమో తెలియదు కానీ బట్ ఓవరాల్గా చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ని ఈ హింసాకాండ ద్వారా భయపెట్టాలని, వాళ్ళ కేడర్ని తమకు అపోజిషన్ లేకుండా చేసుకోవాలని ఒక ప్రయత్నంలాగా అనిపిస్తుంది. కానీ అది సాధ్యం కాదు. ఉదాహరణకి వాళ్ళే చెప్పారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం మీద ఇట్లా కక్ష తీర్చుకుంటోంది, లేకుండా చేయాలని చేస్తోంది, ఇట్లా ప్రచారం వాళ్ళు చేశారు కదా. మరి చేయగలిగారా? వైఎస్ఆర్ వాళ్ళు చెప్పింది వాస్తవా కాదనేది పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు చేయలేకపోయినట్లే కదా. వాళ్ళు కక్ష సాధింపు చర్య చేసినట్లే, చేసినా కూడా వీళ్ళు మళ్ళీ అధికారంలో రాగలిగారు కదా.
అవును.
సో ఏ రకంగా కానీ సో ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకుని వాళ్ళు బ్యాలెన్స్డ్గా వెళ్తే మంచిదనేది నా సూచన.
అంటే జగన్కు భద్రత కుదించడం కావచ్చు, లేదంటే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల మీద ఏకంగా tdp నేతలు, tdp క్యాడర్ వెళ్ళి దాడులు చేస్తున్నా కూడా ప్రభుత్వం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నది అనేది విమర్శ.
మరింత కాదు, దారుణం ఏంటంటే పోలీసు వ్యవస్థ ఇంత నిర్వీర్యం అవ్వకూడదు. చంద్రబాబు గారు మాట్లాడితే నేను రౌడీలను అవ్వకుండా సహించను, రౌడీ రాజ్యం అది అని అంటాడు. కానీ ఓ పక్క తన కళ్ళెదురుగానే ఇప్పుడు వీడియోలు వస్తున్నాయి కదా, ఎదురు పార్టీ వాళ్ళని, వైసీపీ వాళ్ళని కర్రలతో కొట్టడం, కత్తులతో దాడులు చేయటం, డ్యాన్సులు చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉంటే పోలీస్ వ్యవస్థ నీరు గారిపోయినట్టు, నిర్వీర్యమైనట్లు వ్యవహరించటం, అట్లాగే tdp నాయకులు కొందరు చంపుతామని బెదిరించడం ఓపెన్గా.
అవును.
ఇవాళ ఆయన ఎవరు తాడిపత్రి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు ఎంత దారుణంగా మాట్లాడడం, ఇవన్నీ బ్యాడ్ సిగ్నల్స్.
ప్రభాకర్ రెడ్డి.
అది ప్రస్తుతానికి ఏదన్నా ఉపయోగపడద్దేమో చెప్పలేను కానీ బట్ ఖచ్చితంగా అవి బ్యాడ్ సిగ్నల్స్. ఈ జగన్ గారికి భద్రత తగ్గించడం అంటారా, యాజ్ పర్ స్టాట్యూటు లేదా as per act, as per norms ప్రకారం ఎంతమంది వీలైతే అంతమందిని ఇవ్వాలి. మామూలుగా అయితే మాజీ సీఎంలకి ప్రత్యేకమైన భద్రత ఉంటుంది నాకు తెలిసి.
అవును. అవును.
మరి అది కూడా లేకుండా కేవలం ఎమ్మెల్యేకి ఇచ్చే భద్రత అంటే బహుశా 2+2 1+1 2+2 ఇచ్చి ఉంటారేమో బహుశా, లేదు ఇంకేమన్నా కొద్దిగా ఇచ్చారేమో. అది సరిపోదనుకున్నప్పుడు వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళు అడగవచ్చు, మీకు ఈ భద్రత సరిపోద్దా లేకపోతే ఇంకేమైనా కావాలని అడిగితే అది ఒక మర్యాద. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఆ మర్యాద రాజకీయాలు నడవట్లేదు కాబట్టి నా ఉద్దేశం అయితే జగన్ గారు అసలు ఆయన అడగకుండానే శుభ్రంగా ఆయన సొంతగా గార్డ్స్ని పెట్టుకున్నారు కదా, అదే మంచి మంచి పని అనేది నా అభిప్రాయం.
లేవు.